పెద్దమ్మ.
ఆ, అమ్మని పిలవండి ఒకసారి. మీరేనమ్మా? అమ్మ, అమ్మ, నమస్తే అమ్మా. ఆ? అదే అదే.
ఈమె కూడా ఒకటే కూతురు.
అదే అదే చెప్పారు.
భర్త కూడా లేడు.
ఆ. మీ ఆయన ఎన్ని రోజులు అవుతుందమ్మా చనిపోయి?
ఐదు ఆరు సంవత్సరాలు.
ఇప్పుడు వీళ్ళ డాడీ ఎప్పుడు చనిపోయాడు? ఆరు నెలలు. మన దేవదాస్ గారు మీరే కదా? మనం ఒకసారి కూర్చొని మాట్లాడదాం. ఆ, ఇక్కడ కూర్చొని
అన్న, మీరు చైర్ మీద కూర్చోండి.
అదొక చైర్ ఉంది.
దాని చైర్లో కూర్చో.
అందరం కింద కూర్చోండి.
వద్దే, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నీకేం కాదు.
కూర్చోండి, ఒక్కసారి కూర్చోండి.
అందరం కింద కూర్చోండి. ఏం పర్లేదు.
ఉండండి, ఉండండి.
ఇట్లా ముందర కూర్చోండి.
మీరు కొద్దిగా ఆ, అట్లా ఇంకా జరగండి.
రండి అన్న, కూర్చోండి. అమ్మా, ఇంకో చాప ఉంటే ఇవ్వండి అట్లా.
బస్ బస్ అరే మామ, మెల్లగా బూట్లు ఏమన్నా కూర్చో. అట్లా కూర్చో. అట్లా ఉండు తమ్ముడు, నేను కదా కొద్దిగా.
స్విచ్ ఆఫ్ చేసుకోండి.
ఫోన్లో కొంచెం ఇప్పుడు ఇల్లు కట్టిద్దామని, ఇల్లు కట్టి చదివిద్దామని చెప్పి ఇప్పుడు ఈమెకు ఎక్కడ చదివించాలనేది, ఇప్పుడు గురుకులాల్లో కానీ లేకపోతే చైల్డ్ వెల్ఫేర్ అది ఉంది.
అవును, అవును.
దాంట్లో మరి ఎక్కడ డిసైడ్ చేద్దాం అనేది ఇంకా చే- ఇది జరగాలి. ఈ కార్యక్రమంలో అయినా చేద్దామని అనుకుంటున్నాం.
కార్యక్రమాలు అయిపోలేదు.
కాలేదు.
కాలేదు ఇంకా.
ఎన్ని రోజులకు చేస్తారు?
ఈ రోజు ఈరోజు కంప్లీట్ అయిపోతే చేసుకుంటున్నారు.
ఇవాళ చేస్తున్నారు.
నిన్న గంగల కలిపొచ్చినాం, ఇవాళ పూజ కడుతున్నాం, రేపు నిద్రకు వచ్చినంట.
గవర్నమెంట్ పరంగా అన్ని విధాలు ఆదుకుంటామని
ఉంటామని చెప్పిండ్రు. ఇక మినిస్టర్ గారు ఒకరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు లక్ష రూపాయలు అది చూసారు కదా, యాభై.
ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా నిన్న మాట్లాడారు.
ఏమన్నా చేసిండ్రా? సీతకి ఏమన్నా
యాభై వేలు పంపించారు, వచ్చారు వాళ్ళు.
ఇప్పుడు ఒకటి ప్రత్యేక ఫౌండేషన్ ఒక లక్ష, ఇది ఒక యాభై లక్షలు.
కలెక్టర్ సార్. అవును.
అది కోమటిరెడ్డి వల్ల.
అవును.
అది లక్ష,
ఇది యాభై
లక్ష యాభై మేడం యాభై.
మేడం.
కలెక్టర్ మేడం టెన్ థౌసండ్ అంత్యక్రియలు అఫీషియల్.
అఫీషియల్గా ఇస్తారు.
అదైతే అఫీషియల్.
మళ్ళీ కేటీఆర్ గారు ఒక ప- పది ప- పదివేలు. మళ్ళీ ఇక్కడ కిరణ్ కుమరే అని, ఆ, కిరణ్ కుమరే వాళ్ళు వాళ్ళు కూడా ఒక పదివేలు.
ఫౌండేషన్.
వాళ్ళు పదివేలు.
అట్లా అట్లా పంపించారు. నిన్న మాజీ ఎమ్మెల్యే ఈటల రెడ్డి సాబ్ కూడా వచ్చిండు, కొన్ని ఇచ్చిపోయిండు అంటే.
నారాయణరావు పటేల్.
నారాయణరావు పటేల్ వచ్చిండు.
ఆ రోజు గ్రామ మన గ్రామంలో కూడా కొంచెం జరిగింది.
చేసినాం.
సాయం జరిగింది.
ఆ, సాయం జరిగింది.
దాన సంస్కారాలకు.
ఆ, దానకు చేసినాం, సాయం చేసినాం.
ప్రస్తుతం ఇప్పుడు బ్రదర్ అన్న అడిగినట్టు అంటే మెయిన్ ఇన్ ఫ్యూచర్.
అవును.
అమ్మాయి డీటెయిల్స్.
ఇన్ ఫ్యూచర్లో మరి ఎట్లా, ఏం కథ?
డాడీ పేరు ఏంటమ్మా? నరేష్.
నరేష్.
అమ్మ పేరు? గంగా.
ఇంటి పేరు
మీరు
నేను వాయిస్ రెండు నిమిషాలు మాట్లాడి అనువలతో మాట్లాడి
మీరు మాట్లాడుకున్న తర్వాత వాయిస్ తీసుకుందాం తర్వాత.
మాట్లాడి అయిపోయింది.
అయిపోయింది.
అయిపోయిందా? రైట్, ఒక నిమిషం మాట్లాడకండి
అంటే మేము ఒక నిమిషం ఆగండి శంకర్. అయితే మేమేమనుకున్నామంటే మేము ఇచ్చే సమత ఫౌండేషన్ అంటే ప్రైమరీ స్టేజ్లో మేము మళ్ళీ ఇంకొక హెల్ప్ చేస్తాము. అది మేము మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో అంటే సమత ఫౌండేషన్కి సంబంధించిన మేమేమనుకుంటున్నామంటే ఇప్పుడు మామూలుగా అందరు డబ్బులు ఇచ్చారు, అది ఏదైనా వాడకానికి యూటిలైజ్ చేస్తే చేసుకోండి.
అవును.
మేమంటే అమ్మాయి పెళ్ళికి ఉపయోగ ఉపయోగపడేటట్టుగా రెండు దఫాలుగా హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే
ఫస్ట్ ఒక ఇరవై ఐదు వేలు ఫస్ట్ ఫేజ్లో డిపాజిట్ చేస్తాం. డిపాజిట్ చేసి ఆ బాండు ఈ అమ్మాయికి ఇచ్చేస్తాం పెళ్ళికి ఉపయోగేటట్టుగా.
ఓకే ఓకే
మళ్ళీ ఒక స్టేజ్లో నేను అనేది అంటే ఇప్పుడు మన గవర్నమెంట్ కానీ లోకల్ వాళ్ళు కానీ ఒక సాయం చేస్తున్నారు కదా, వాళ్ళు ఒకవేళ మర్చిపోయినా మేము మర్చిపోము.
ఓకే
అంటే సమతా ఫౌండేషన్ కంటిన్యూగా మేమేం హండ్రెడ్ పర్సెంట్ సేవ కోసమే పనిచేస్తున్నాం, మేము మేము ఆశించట్లేదు వీళ్ళ తరపున. కాబట్టి మా ఆలోచన ఏంటంటే ఫస్ట్ ఫేజ్లో ఒక ఇరవై ఐదు వేలు అమ్మ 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 పేరు మీద డిపాజిట్ చేసి ఆ బాండు మీకు ఇచ్చేస్తాం. దేవిదాస్ గారికి మా సాయి సాయిబ్రావు గారు వచ్చి ఇచ్చేస్తారు. అదే సెకండ్ ఫేజ్లో ఎవరన్నా ప్రామిస్ చేసి వాళ్ళు కంటిన్యూషన్ కాకపోతే అక్కడ మేము హెల్ప్ చేస్తాం. గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయండి, లేదంటే గొప్ప మేము ఏదైనా కార్పొరేట్ స్కూల్లో నేనే జాయిన్ చేస్తాను మా సమత ఫౌండేషన్ తరఫున. ప్రైవేట్ స్కూల్లో లేదు చదువుకుంటారు, మీకు అందుబాటులో ఉంది, వాళ్ళ పెద్దమ్మకు దగ్గరగా ఉండాలంటే మీరు ఏ స్కూల్లో అయినా జాయిన్ చేయండి. అమ్మాయికి ఏదైనా ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కావాలన్నా మా పిఆర్ఓ మా సిఇఓ ఇద్దరు నంబర్స్ ఇస్తాను మీకు, వాళ్ళు మీకు ఎప్పుడు కమ్యూనికేషన్లో ఉంటారు. ఏదైనా హాస్పిటల్ తీసుకెళ్ళాలి, ఏదైనా బుక్స్ నీడ్ ఉంది, బ్యాగ్స్ నీడ్ ఉంది, ఇయర్లీ వన్స్ వచ్చి వాళ్ళు కలుస్తారు. స్కూల్ స్టార్ట్ అయ్యే మూమెంట్లో కలుస్తారు. కలిసి అమ్మాయికి ఏమేం కావాలో మొత్తం ఇప్పించేస్తారు. ఏది మీరు ప్రైవేట్ స్కూల్లో ఏదైనా చదువుతాను అనుకుంటే, లేదు గవర్నమెంట్ స్కూల్లో చదివినా కూడా అక్కడ బుక్స్ తగ్గినాయి, లేకపోతే ఏదైనా హాస్పిటల్ తీసుకెళ్తారు, అప్పుడు హెల్త్ వైడ్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అప్పుడు కూడా మనం అట్లా చేద్దాం అనేది ఒక ఆలోచన. ఈ రెండు దఫాలుగా చేస్తాం. ఫస్ట్ వచ్చి నేను చెక్ ఇప్పుడు ఒకటి ఇస్తాను, మీకు ఇస్తాను, మీరు ఆ చెక్ మళ్ళీ సాహెబ్రావుకి ఇవ్వండి.
ఓకే ఓకే
ఇస్తే ఆయన డిపాజిట్ చేస్తాడు, బాండ్ తీసుకొచ్చి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు.
ఓకే
మీరు రేపు ఎల్లుండ వచ్చి ఆ చెక్ మీకు హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోతాం.
ఈ అకౌంట్ నెంబర్ ఇవ్వబడుతుంది.
ఇస్తా పెద్ద చెక్ ఇచ్చాము.
అమ్మాయి ఆధార్ కార్డు కావాలా, ఫోటో కావాలా,
అమ్మాయి అకౌంట్ నెంబర్
ఉంది ఉంది.
అవన్నీ కావాలి.
చేపిస్తాం.
రైట్. మన శంకర్జీ నేను
అయితే ఇప్పుడు చెక్ ఇస్తాము, దేవదాస్ వచ్చి మొత్తం తీసుకొని
సార్.
వాయిస్ ఇస్తాను,
డిపాజిట్ చేస్తారు.
ఉండండి. పేరు పేరున నమస్తే చెప్తా ఉన్నాను. ఎక్స్ సర్పంచ్ మధు పాటిల్ కానీ, దేవదాస్ యూత్ కాంగ్రెస్ కానీ, అట్లాగే ప్రకాష్ కానీ, భోజారాం కానీ, బంటి కానీ, మోహన్ కానీ, కైలాస్ కానీ, మౌలా ఖాన్ కానీ, నారాయణ పోతన్న, ఈ గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో మీ అందరినీ ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఒక పేద ఒక ఒక అర్ఫనైనటువంటి అమ్మాయి, తల్లిదండ్రులు లేని అమ్మాయిని ఎట్లా కాపాడుకోవాలో మీరందరూ కూడా దీన్ని ఎట్లా పెద్దలకి సమాచారం ఇవ్వాలి, గవర్నమెంట్కి ఎట్లా సమాచారం ఇవ్వాలి, మాలాంటి వాలంటరీ సమతా ఫౌండేషన్ లాంటి ఆర్గనైజేషన్కి ఎట్లా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి మీరందరూ కృషి చేయడం వల్ల ఈరోజు ఈ దుర్గా అనే అమ్మాయికి మరి చాలా ప్రజ ప్రజా ప్రజా మద్దతు వచ్చింది. మరి సమాజంలో చాలా మంది సేవ చేయాలనే ఆలోచన ఉన్న వాళ్ళు ఉన్నారు, సహాయం చేయాలనే ఆలోచన ఉన్నవారు. కాబట్టి మరి వాళ్ళందరూ కూడా ఈ రోజు వచ్చి ఈ పాపకి సహాయం చేయడం జరిగింది. మరి మేము కూడా ప్రైమరీ స్టేజ్లో ఇక్కడ ఉన్న మా సమతా ఫౌండేషన్ సభ్యులు ఎవరైతే ఉన్నారో, సాహెబ్రావు కానీ, మా లక్ష్మణ్ కానీ, మా ఇంకో లక్ష్మణ్ గారు కూడా ఉన్నారు, మా సుంకట పోషట్ట ఉన్నారు, మా సాయినాథ్ గారు, చాలా మంది పెద్దలు నాతో పాటు వచ్చి అన్న మీరు ఖచ్చితంగా ఈ దుర్గా అనే అమ్మాయికి మీరు సహాయం చేయాలని చెప్పారు. మరి ఇప్పటి వరకు చాలా మంది గవర్నమెంట్ నుండి కానీ అట్లాగే వాలంటీర్ ఆర్గనైజేషన్ నుండి కానీ కొంత సహాయం జరిగింది. కానీ ఈ సహాయం ఏంటంటే వాళ్ళు పాపం అమ్మాయి చదువుకోవడానికి, అమ్మాయి జీవనోపాధికి మాత్రమే సరిపోతుంది. కానీ మేము ఈ మా సమతా ఫౌండేషన్ సభ్యులము, ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి ఒక నిర్ణయానికి వచ్చాము. ప్రైమరీ స్టేజ్లో అంటే మొదటి దశలో, రెండవ దశ, మూడవ దశ, నాలుగవ దశ కూడా ఈ అమ్మాయిని మేము అడాప్ట్ చేసుకొని ఈ అమ్మాయికి కావాల్సిన చదువుకు కానీ, ఈ అమ్మాయికి కావాల్సిన ఆరోగ్య పరిస్థితులకు కూడా మేము ఎప్పుడు తన వెంటనే ఉండి, చాలా మంది ఏం చేస్తారంటే ఏదో సంఘటన జరిగింది కాబట్టి వచ్చి జస్ట్ అలా సహాయం చేసి వెళ్ళిపోతారు. మేము అట్లా కాకుండా మా మా బైలానే, మా నిర్మాణమే, మా లక్ష్యమే మేము ఏంటంటే ఎవరైతే ఆర్ఫన్స్ ఉన్నారో మొత్తం ఒక ఆదిలాబాద్ జిల్లాలో కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో మేము సేవ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా నాది గొల్లమాడ గ్రామం, ముధోల్ నియోజకవర్గంలో నేను ఉంటున్నాను. అదృష్టవశాత్తు హైదరాబాద్లో మేము వ్యాపారాలు చేసుకుని ఉంటూ ఖచ్చితంగా ఈ సొసైటీకి పే బ్యాక్ చేయాలి, ఇట్లాంటి పేదవాళ్ళను ఆదుకోవాలి. మళ్ళీ అట్లాగే డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆదరణ లేక, తల్లిదండ్రులకు చదివించే స్థితిగతులు లేక, ఆదరణ లేక ఎవరైతే డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ మార్గ మధ్యంలోనే చదువు ఆపేస్తున్నారో వాళ్ళకు కూడా సమత ఫౌండేషన్ సహాయం చేస్తుంది. మీరందరూ ఇక్కడ ఉన్న పెద్దలందరూ గుర్తెరిగి మా పాంప్లెట్ ఇస్తాము, మా నంబర్ ఇస్తాము, మా నంబర్కి మీరు ఫోన్ చేయాలి. మన వంతు దేవుడు మనకు ఒక రూపాయి ఇచ్చాడు, ఆ రూపాయిలో ఒక చారానైనా ఈ సమాజానికి పే బ్యాక్ చేయాలనేది మా ఉద్దేశం. దయచేసి అట్లాగే తల్లిదండ్రులు లేని పేదవాళ్ళు, ముసలి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకుపోయి మేము హాస్టల్లో పెట్టలేము, ఉంచలేము. కాబట్టి అటువంటి పరిస్థితి ఉన్నా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మేము వాళ్ళకు కావలసిన సరుకులు మొత్తం, వాళ్ళు ఉండడా తినడానికి సరుకులు మొత్తం మేము ఇప్పించే ప్రయత్నం చేస్తాం. మేము వికలాంగులు ఎవరైనా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వికలాంగులు ఉంటే వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా మాకు ఇవ్వండి దయచేసి. తల్లిదండ్రులు లేని ఇట్లాంటి అర్ఫన్స్ అయితే మేము చాలా మంది మా సీఈఓ అనిల్ కుమారు, అట్లాగే మా పిఆర్ఓ క్రాంతి కుమార్ కూడా అన్ని గ్రామాలకు వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ ఎక్కడెక్కడ ఈ అర్ఫన్స్ ఉన్నారు, అనాథలు ఉన్నారు, అభాగ్యులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు. వాళ్ళంతా అడ్రస్ తీసుకొని వాళ్ళకి ఎట్లా సాయం చేయాలనే దాని మీద మేము సీరియస్గా ఆలోచిస్తున్నాం. దయచేసి ముఖ్యంగా మీ గ్రామ పెద్దలు, మీ ఇందర ఇందా ఇందాక మా దేవిదాస్ గారితో పాటు మా సాయిబరావు గారితో పాటు ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు అయితే ఎవరున్నారో మీ అందరికీ పేరు పేరున నేను అభినందిస్తున్నాను, ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఒక అమ్మాయిని ఎట్లా రక్షించాలనే స్ఫూర్తి మీరు ఇప్పుడు మా రెండు తెలుగు రాష్ట్రాల్లో మీరు స్ఫూర్తిదాయకం. ఎందుకంటే అమ్మాయిని సోషల్ మీడియాలో పెట్టారు, ప్రింట్ మీడియాలో పెట్టారు, మాలాంటి ఆర్గనైజేషన్స్ హైదరాబాద్లో ఉంటున్న నాకు ఈ సమాచారం మా వాళ్ళ ద్వారా చేరవేశారు. దానికి మీరంతా కష్టపడ్డారు కాబట్టి ఈ అమ్మాయికి, దుర్గా అనే అమ్మాయికి సహాయం దొరుకుతుంది. దయచేసి మీరు అర్థం చేసుకోండి, ఇట్లాంటి దుర్గా అనే అమ్మాయిలు ఎవ్వరు కూడా సమాజంలో ఉండకూడదు అనేది మా కాన్సెప్ట్. మేము మీలాంటి పెద్దలందరినీ కలుపుకొని వాళ్ళ సహకారం తీసుకొని మా సహకారంతో పాటు మా ఆలోచన ఒకటే, వికలాంగులైనా చాలు, తల్లిదండ్రులు లేని అర్పణ అనాథలైన చాలు, అభాగ్యులైన చాలు, వీళ్ళందరికీ కూడా సహాయం చేసే దిశగా సమత ఫౌండేషన్ పనిచేస్తుంది. దీనికి రాజకీయ ఉద్దేశాలు ఎటువంటివి లేవు. దయచేసి మీరు మొట్టమొదటిసారిగా అర్థం చేసుకోండి. సేవే లక్ష్యంగా మేము పనిచేస్తున్నాం. సేవ సామాన్యుడి వరకు అందాలి, గవర్నమెంట్ ఫలాలు అందాలి. అట్లాగే ఈ వాలంటీర్ ఆర్గనైజేషన్స్ ఏవైతున్నాయో వాటి ఫలాలు కూడా ఇట్లాంటి పేదలకు అందితే దేశం ముందుకు పోతుంది, రాష్ట్రం ముందుకు పోతుంది, గ్రామం ముందుకు పోతుంది. ఇట్లాంటి అర్ఫన్స్ అందరూ కూడా, ఇట్లాంటి పేద పిల్లలందరూ కూడా ముందుకు పోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీరు ఒకరిగా మీరు చేయలేని, ఒక సంఘంగా మీరు చేయలేని పని ఏదైతే ఉందో మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా మేము ముందుండి వాళ్ళకి సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం. అందుకే నేను మొట్టమొదటిసారిగా రాగానే నేను అనౌన్స్ చేయలేదు. ముందు ఇక్కడ ఉన్న పెద్దలతో, దేవిదాస్ గారితో, సాహెబ్ గారితో, మా ఫ్యామిలీ మెంబర్స్ లక్ష్మణు, మా సాయినాథ్ గారు, సుంకెట పోషట పెద్దలు ఎవరైతే వచ్చారో వీళ్ళందరితో ఒక డిస్కస్ చేశాను కారులో. అన్న మనం ఏం చేద్దామనంటే, అన్న మీరు డబ్బులు ఇస్తే పాపం దేనికి ఉపయోగించుకుంటారు, ఆ పిల్లకి పెళ్లి వరకు ఉపయోగపట్టుగా చూడండి అంటే, మరి మొదటి దశలో మేము ఇరవై ఐదు వేల చెక్కును ఇస్తున్నాను. క్రాంతి కుమార్ చెక్కు తీసుకుని రండి. మరి ఇరవై ఐదు వేల చెక్కును మీకు ఇస్తాను.
ఈ సాయిబరావు ద్వారా సమస్త ఫౌండేషన్కు సమాచారం తెలపడంతో సుదర్శన్ అన్న చైర్మన్ గారు ఈరోజు బెల్తోడ గ్రామానికి వచ్చి దుర్గా అనే చిన్నారికి ఇరవై ఐదు వేల చెక్ ఇవ్వడం సార్ చాలా ఆనందంగా ఉన్నది సార్. మా బెల్తోడ గ్రామం మీ అందరికీ రుణపడి ఉంటుంది సార్. మీ సంస్థకు బి అందరు ధన్యవాదాలు మా బెల్తోడ గ్రామం తరఫున.
మీరు మాట్లాడండి.
గంగామణి ఆమె అనే ఆ అమ్మాయి చనిపోవడం జరిగింది. కావున ఆమెకు ఒక కూతురు ఉంది. ఆ కూతురుకు సమత ఫౌండేషన్ చైర్మన్ గారు మరి ఇక్కడికి వచ్చి అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పడం, భరోసా కల్పించడం జరుగుతుంది. ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, పెళ్లి పరంగా కానివ్వండి, వాళ్ళు ఏదైతే అమౌంట్ ఇస్తున్నారో అది చెక్ ద్వారా ఇచ్చి అది ఫిక్స్ డిపాజిట్ చేసి మరి అమ్మాయికి ప్రతి విషయంలో కూడా మేము ముందుండి, మేము ఎప్పుడు గార్డెన్గా మేము ఉండి మేము ఆమెకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని చెప్పడం జరిగింది.
పట్టుకోదచ్చు పడేయద్దు.
మనకి వారికి మా తరపున, మా గ్రామం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.
మా నా పేరు మోహన్ సార్.
చెప్తాను,
మాజీ ఎంపీటీసీ, ఇప్పుడు ఇప్పుడు చాలు ఎంపీటీసీ కూడా మేము. అయితే ఏం లేదు, ఈ సంఘటన జరిగింది అంటే అంటే సర్పంచ్ పెద్ద మనుషులు ఫోన్ చేసి ఇట్లా మా విలేజ్ ఇక్కడ ఉంటుంది, మహాలింగం అనేది మాకు అత్తదైతుంది, ఆమె చనిపోయిన ఆమె. ఇదో మీ ఫౌండేషన్ వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాం సార్, ఈ సాయం చేసిన దానికి.
అన్న లక్ష్మణ్ అన్న వీళ్ళు కూడా మాట్లాడతారు. సాయన మీరు కూడా కొద్దిగా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోండి ఒకసారి.
తానూరు మండల్ బెల్తోడ గ్రామం రెండు రోజుల క్రితం జరగకూడని సంఘటన జరిగింది. అసలు అలాంటి ఆపద ఇబ్బంది ఎవరికి రాకూడదు. ఆరో తరగతి చదువుకుంటున్న చిన్నారి దుర్గా అనే తండ్రి ఆరు నెలల క్రితం చనిపోవడం జరిగింది. రెండు రోజుల కిందనే వాళ్ళ తల్లి కూడా చనిపోయింది. పాప ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం ఆర్పన్స్. మరి ఇదే విషయాన్ని రెండు రోజుల క్రితం తెలుసుకున్న సమత ఫౌండేషన్ చైర్మన్ సమత సుదర్శన్ అన్న గారు హైదరాబాద్లో ఉండి అక్కడ నుండి నాకు ఫోన్ చేశారు. సాయిబరావు, మరి మీ పక్క విలేజ్లో మరి ఒక జరిగింది ఈ సంఘటన అంటే నేను రేపు వస్తున్నానని అన్నగారు నిన్ననే వచ్చారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా కొందరికి ఇబ్బంది కలగొచ్చని రాలేకపోయారు. నిన్న నైటు అన్నగారు నిర్మల్లో స్టే చేసి మార్నింగ్ టెన్ థర్టీకి నిర్మల్ నుండి వచ్చారు. వచ్చి వారు సమత ఫౌండేషన్ రెండు రాష్ట్రాలలో గత పదేళ్ల నుండి చేస్తున్న సేవలను గుర్తించి మేము కూడా అన్నగారికి పిలిపించి ఇక్కడ మరి అన్న మా చుట్టుపక్కల అన్న ఇలాంటి చాలా సందర్భాలు జరుగుతున్నాయన్న, మీ ఆశీర్వాదాలు కావాలన్నా ఖచ్చితంగా మీ అవసరం చాలా ఉంది అన్న, మీ నీటి చాలా ఉంది అన్న, తప్పకుండా సాహెబ్రావు వచ్చి నేను సహకరిస్తానని వారు ఈరోజు తన చెక్కు ద్వారా ఇరవై ఐదు వేలు రాసి డిపాజిట్ చేస్తున్నారు. అమ్మాయికి ఇన్ ఫ్యూచర్ పెళ్లి పెళ్లి వరకు యాభై వేల రూపాయలు జమ అవుతాయని తెలియజేశారు. వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు తానూరు మండలం బెల్తోడ గ్రామంలో దుర్గా అనే అమ్మాయి అనాథకు బలిగా బలికావడంతో సమత ఫౌండేషన్ అనేటి చైర్మన్ అయినటువంటి సమత సుదర్శన్ గారు వారి పెద్ద మనసుతోని ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ రోజు ఇరవై ఐదు వేలు చెక్ ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో ఏ కార్యక్రమ అమ్మాయికి చదువు విషయంలో కానీ మ్యారేజ్ విషయంలో కానీ ఏదైనా ఉన్నా పూర్తి స్థాయిలో మద్దతు ఉంటుంది. వారు ఒక వారికి వారికి అమ్మాయికి గార్డెన్గా ఉంటామని హామీ ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము మా ముధోల్ నియోజకవర్గ కాన్స్టిట్యున్సీ నుంచి. ఎందుకంటే వారు ఈ కాన్స్టిట్యున్సీలో గతంలో ధర్మోరా లోకేశ్వర మండలం కానీ, కుబీర్ మండలం మాలేగాంలో కానీ ఇట్లా చాలా చోట్ల చేశారు. కాబట్టి ఈ ఈ మండలంలో తానూరు మండలంలో మొదటిసారిగా ఈ అమ్మాయిని ఆదుకోవడానికి మేము ముధోల్ నియోజకవర్గ బీసీ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు వ్యక్తం చేస్తున్నాం.
ఒక ఇద్దరు ముగ్గురు.
జర వచ్చి.
బెల్తోడ గ్రామంలో రెండు రోజుల క్రితం జరిగిన సంఘటన ఏమంటే, ఈ దుర్గా అనే అమ్మాయి వాళ్ళ తల్లి చనిపోవడం జరిగింది. ఇంతకుముందే వాళ్ళ తండ్రి కూడా మరణించినారు. కాబట్టి తను అనాథగా మిగిలిపోకూడదు అనే విషయం గ్రామస్తులు అనేవాళ్ళు సోషల్ మీడియా ద్వారా వివిధ రకాల ప్లాట్ఫామ్ ద్వారా అందరికీ తెలియజేయడం జరిగింది. అయితే ఈ విషయం వెంటనే తెలుసుకున్న మన సమతా ఫౌండేషన్ చైర్మన్ సమతా సుదర్శన్ అన్నగారు హైదరాబాద్ నుండి హుటాహుటిన వచ్చేసి మరి నిన్న రాఖీ పండుగ సందర్భంగా రావడం కుదరకుండా ఈరోజు వచ్చినారు. ఈరోజు వచ్చేసి మరి ఈ అమ్మాయి యొక్క భవిష్యత్తుకి తను సంరక్షకుడుగా ఉంటానంటూ రెండు దఫాలుగా ఆర్థికంగా సాయం చేస్తా అని చెప్పేసి మాటిచ్చినారు. ఒకటి తన పెళ్లి కోసము మొదటి దఫాగా ఇరవై ఐదు వేల రూపాయల చెక్కును అందజేసేసినారు. ఇంకోటి తనకు ఫ్యూచర్లో ఇది మాత్రమే కాకుండా ఎప్పుడైనా ఆరోగ్య పరిస్థితులు తలెత్తినప్పుడు కానీ, లేకపోతే తన చదువు నిమిత్తము ప్రభుత్వం ఒకవేళ చదువు కల్పించని పరిస్థితులు ఉన్నప్పుడు తనను సంప్రదించినా ఎప్పుడు కూడా నేను అన్ని విధాలుగా ఆదుకుంటానని చెప్పేసి మాటిచ్చినారు. మరి ఈ సహాయం చేసినందుకు మిమ్మల్ని బెల్తోడ గ్రామ ప్రజలందరూ మరి మానవత్వంతో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల మీకు మంచి పేరు వస్తుంది. అలాగే ఇలాంటి పిల్లలకి, ఇలాంటి సమాజంలో ఉన్న చాలా మందికి కూడా ఆర్థికంగా సహాయం అంది వాళ్ళు కూడా మంచి పొజిషన్లో ఉంటారు. మాకెవరూ లేరనే ధైర్యాన్ని మీరు అందించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. Thank you.
లేదు,
గ్రామంలో దుర్గా అనే అమ్మ అమ్మాయికి ఇట్లాంటి పరిస్థితి ఏ కుటుంబంలో కూడా రానియకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే అదృష్టం అట్లా బ్యాడ్ లక్ అయింది కాబట్టి అమ్మాయిని చాలా ముందుకు తీసుకెళ్లాల్సిన మన అందరిపైన బాధ్యత ఉంది. కాబట్టి దీనికన్నా అందరికన్నా మీ ఊరోళ్ళు సహకారం మంచిగా అవసరం ఉంది. ప్రతి ఇంటి ఇంటి నుంచి వాళ్ళకు ఇప్పుడు ఎట్లన్నా డొనేట్ చేసి కొందరు అకౌంట్లో వేస్తున్నారు, కానీ వాళ్ళ పరిస్థితి చూస్తే ఘోరంగా ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ఊరు వీడీసీ కానీ మీ పెద్దలు కానీ మంచి సాయం చేసి ఆదుకుంటారని నా మనవి చేస్తున్నాను.
నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నువ్వు అస్సలు బాధపడద్దు,
నువ్వు ఇక తల్లి వెనక తల్లి అనుకొని చూసుకో అమ్మ మంచిగా. మీ అమ్మాయి కూడా చూసుకో కానీ నీ కూడా చూసుకో.
నువ్వేం బాధపడద్దమ్మా. నా నంబర్ ఇస్తారు దేవిదాస్ అంకుల్, ఆ నంబర్ తీసుకో. నీకు ఏ ప్రాబ్లం ఉన్నా నాకు ఫోన్ చేయించు. వారం రోజుల కోసం నాతో మాట్లాడాలి నువ్వు, ఓకేనా? ఎవ్రీ ట్యూస్డే, మంగళవారం అంటే తెలుసు కదా, ఎవ్రీ ట్యూస్డే ఐదు తర్వాత నాతో మాట్లాడు. నీ నంబర్ సేవ్ చేసుకుంటా, నేను మాట్లాడతాను నీతో, ఓకేనా తల్లి?
ఏం పేరమ్మా? నీ పేరు చెప్పు.
బాధపడద్దు తల్లి, దుర్గా తల్లి.
దుర్గా. ఇప్పుడు ఆరో తరగతా? ఏడకోగా నువ్వు మీ అమ్మ గురించి
నేను డాక్టర్ కానీ ఇంజనీర్ కానీ ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ మేం చేస్తాం, ఓకేనా? నిన్ను పెద్దగా చదివిస్తాం మేము, ఓకే తల్లి? బాధపడకు, ఓకేనా? ఓకే, thank you తల్లి.
అన్నాను.
మంచిదమ్మా, వస్తాను. దుర్గా అనే అమ్మాయికి బేల్ తరోడాలో జరిగిన సంఘటన తెలుసుకొని ఇక్కడికి వచ్చి మరి ఈ అమ్మాయికి తండ్రి చనిపోయాడు, తల్లి చనిపోయింది, నానే వారు ఎవరు లేకుండా పాపం గార్డియన్గా వాళ్ళ పెద్దమ్మ ప్రస్తుతానికి తన యోగా క్షేమాలు చూస్తూ ఉన్నారు. మరి ఆ దుర్గా అనే తల్లికి సమతా ఫౌండేషన్ ఎప్పుడు కూడా ఎల్లప్పుడు కూడా ఆరు నెలలకు ఒకసారి ఈ అమ్మాయిని విజిట్ చేసి, ఏ స్కూల్లో చదువుతున్నా ఎక్కడ చదువుతున్నా సమతా ఫౌండేషన్ సభ్యులు వచ్చి అమ్మాయిని విజిట్ చేసి అమ్మాయికి కావలసిన అన్ని పుస్తకాలతో పాటు, బ్యాగులతో పాటు ఆమె యోగక్షేమాలు చూస్తూ ఆమె ఆరోగ్యపరమైన ఇష్యూస్ వచ్చినా కూడా సమతా ఫౌండేషన్ చూసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగానే మొదటి దశలో మేము ఇరవై ఐదు వేల చెక్కుని మరి అమ్మాయి పెళ్లి కోసం డిపాజిట్ చేస్తే అది యాభై వేల రూపాయల బాండ్ అవుతుంది. ఆ బాండ్ని మేము రేపు ఈవినింగ్ కల్లా వాళ్ళ ఫ్యామిలీకి అప్పచెప్పడం జరుగుతుంది. దయచేసి నాతో పాటు చాలా మంది, నేను ఇంకా నాకు హైదరాబాద్లో చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు, నేను వాళ్ళ సాయం కూడా తీసుకొని అమ్మాయి అకౌంట్ నెంబర్ కూడా పెద్దల దగ్గర తీసుకుని వెళ్ళి నేను ఇంకా ఏదన్నా ఉంటే కూడా ఆ ఇన్ఫర్మేషన్ మా సమతా ఫౌండేషన్ సభ్యులు వచ్చి మీకు చెప్పి ఇంకా మిగతా ఏదైనా పేమెంట్ వస్తే కూడా నా తరపున ప్రయత్నం చేస్తాను. ఈ అమ్మాయికి గార్డియన్ గా సమతా ఫౌండేషన్ చైర్మన్ గా నేను ఉంటాను. దానికి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా ఎల్లవేళ ఎప్పుడు అబ్జర్వేషన్ చూస్తుంటారు, ఈ అమ్మ దగ్గర ఈ అమ్మాయి దగ్గరికి వస్తుంటారు. నేను ఎంత బిజీగా ఉన్నా కూడా ఈ అమ్మాయిని ఖచ్చితంగా ఆరు నెలలకు ఒకసారి వచ్చి ఆ అమ్మాయి యోగక్షేమాలు చూస్తాను. దయచేసి దీనికి సహకరించిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.
Thank you sir, thank you.
Thank you. ఓకేనా? మాకు చెప్పు శంకర్ గారు.